Hello friends, ప్రతి ఇల్లాలకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తాం రండి. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనము పాలు అయితే పెడతాం దాన్ని అప్పుడైతే ఒక్కొక్కసారి అయితే పొంగిపోతుందని, ఇలా పొంగిపోకుండా ఉండాలైతే ఇలా అయితే గరిటె పెట్టుకుంటే పొంగిపోకుండా ఉంటుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత వంటలకు చేస్తాం దాన్ని ఆ వినగర్ అయితే ఒక స్పూన్ అయితే తీసుకోండి. ఇప్పుడు వినగర్ అయితే ఒక స్పూన్ తీసుకున్న తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా ఇడ్లీకి చేస్తాం దాన్ని. ఇప్పుడు వినగర్ తీసుకున్న తర్వాత ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా, సోడా అయితే ఒక చిటికెడు తీసుకోండి. తర్వాత లెమన్ అయితే ఒక 2 డ్రాప్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. తర్వాత గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాం. నైట్ అయితే కాక్రోచ్ ఎక్కువగా వస్తుంది, బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉంటుందని ఇలా ఒకసారి ఇది అప్లై చేసుకొని తుడుచుకోండి. బల్లి రాదు, బొద్దింకలు రాదు. ఇలా ఒకసారి క్లీన్ చేసుకుంటే నైట్ పనుకున్నప్పుడు ఇలా అయితే క్లీన్ చేసి గ్యాస్ స్టవ్ ఇలా అయితే క్లీన్ చేసి పనుకోండి. చూడండి, ఇప్పుడైతే తుడుచుకున్నాము, ఎంత బాగా అయితే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ అయిందో. ఇప్పుడు గ్యాస్ స్టవ్ కింద అయితే కూడా ఇలా క్లీన్ చేసుకోండి. తర్వాత సింక్ చూడండి ఎలా ఉందో. సింకులో అయితే ఎక్కువగా బొద్దింకలు వస్తుందా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, సింక్లో కూడా కొంచెంగా అప్లై చేసుకోండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే అల్లం ఉంటే తీసుకోండి.
ఇప్పుడైతే అల్లం అయితే కొంచెంగా తీసుకోండి. తర్వాత ఇలా దంచి అయితే తీసుకోండి. వేడి పాలలో అల్లం వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పాలు అయితే వేడి చేసుకోండి. పాలు వేడెక్కిన తర్వాత అయితే అల్లం అయితే వేసుకోండి. ఇప్పుడు అల్లం వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకున్న తర్వాత అయితే మిరియాలు అయితే వేసుకోండి. మిరియాలు వేసుకున్న తర్వాత అయితే చక్కెర ఒక 2 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ క్లైమేట్ ఎక్కువదని ఎక్కువగా కోల్డ్ కాఫ్ ఎక్కువగా అయిపోయింది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కోల్డ్ కాఫ్ ఎక్కువగా అయిపోయిందా, నీళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక 2 రోజులు ఇస్తే కోల్డ్ కాఫ్ బాగా అయిపోతుంది. ఇలా ఫిల్టర్ చేసుకొని పిల్లలకు ఒకసారి ఇవ్వండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. సింక్ అయితే క్లీన్ చేసుకుంటామా. చూడండి, ఉప్పు నీటి కర్ర ఎక్కువగా ఉందా ఈ రంధ్రాల కోల్గేట్ పేస్ట్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. సింక్ ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా కోల్గేట్ పేస్ట్ వేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇలా రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఎక్కువగా ఉప్పు నీటి కర్ర ఉందా మీ సింకు, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా సింక్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి.
మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కిచెన్ రూమ్లో అయితే గోడ దగ్గర అయితే కార్నర్ ఉంటుందని అక్కడైతే ఎక్కువగా డస్ట్ అయిపోయింది, నల్లగా అయిపోయిందా. ఇప్పుడు ఒక కోల్గేట్ పేస్ట్ కొంచెంగా తీసుకొని ఏదైనా ఒక పాత పేస్ట్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాము. ఇప్పుడు ఒక క్లాత్లో తుడుచుకోండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూద్దాం రండి.
ఇప్పుడు బంగాళదుంప అయితే ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత లెమన్ తొక్కులు ఉంటుందని వేస్ట్గా పడేస్తున్నారా, లెమన్ తొక్కు అయితే తీసుకోండి. ఒక హాఫ్ అయితే బంగాళదుంప ఉంటే చాలు. తర్వాత లెమన్ తొక్కులు ఉంటుందని అదైతే ఒక చాక తీసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నాను, ఇలా చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిక్సీ జార్లో అయితే కొంచెంగా వాటర్ వేసుకొని అయితే మిక్సీకి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే వేసుకున్నాము. ఒక చిటికెడు వాటర్ అయితే వేసుకోండి. ఒక డ్రాప్ వాటర్ వేసుకొని మిక్సీకి పెట్టుకోండి. ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. మనము వారానికి ఒకసారి పూజ సామాగ్రి అయితే క్లీన్ చేసుకుంటాం. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత చూడండి ఎలా నల్లగా అయిందో రాగి చెంబు అయితే. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇలా అయితే తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని, అదే పేస్ట్ అయితే ఇలా అయితే అప్లై చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకుని రుద్దుకోండి. మనకి పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటారు పూజ సామాగ్రి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్లో రుద్దుకున్నాను. తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తుంది చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్ అయితే లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను, తలతలా మెరిసిపోతుందని చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. పిల్లలు అయితే గోడ పైన అయితే పెన్సిల్ పెన్ మార్కులు అయితే ఇలా గీసి పెట్టిస్తారు. దాన్ని ఇది వెళ్ళాలైతే ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ ఉంటుందని ఆ పేస్ట్ తీసుకొని ఇలా అయితే అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేస్తే పెన్సిల్ మార్క్ అప్పటికప్పుడే వెళ్ళిపోతుంది. చూడండి, చేతులు ఎలా అంటే అప్పటికప్పుడే వెళ్ళిపోయి చూడండి. ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ అయితే తీసుకొని రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. ఇలా అయితే అప్లై చేసుకున్నాం. ఒక బ్రష్లో అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఒకే ఒక నిమిషంలో క్లీన్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాం దాన్ని. ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. చూడండి, ఇప్పుడు ఒక క్లాత్లో అయితే తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూద్దాం రండి. మాడిపోయిన గిన్నె ఏదైనా ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వంట చేసినప్పుడు ఒక్కొక్కసారి ఇలా అయితే గిన్నె అయితే మాడిపోతుందని ఇప్పుడు పేస్ట్ ఉంటుందని కోల్గేట్ మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. పేస్ట్ అయితే కొంచెంగా తీసుకోండి. మాడిన గిన్నె ఉంటే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. పేస్ట్ తీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా వంటగదిలో ఎక్కువగా పనిచేస్తాం దాన్ని అప్పుడు చేతులు కాళ్ళు అయితే ఎక్కువగా నొప్పి పడుతుందని
ఇలా చపాతి స్టిక్ ఉంటుందని అదైతే తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. కాలు నొప్పి ఎక్కువగా ఉందా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నొప్పి ఉంటే కూడా తగ్గిపోతుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.